ఈరోజు మనం 10వ తరగతి జీవశాస్త్రంలోని 8వ యూనిట్ సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అంశాన్ని మనం తెలుసుకుందాం. అదేంటంటే మానవులలో లింగ నిర్ధారణ. మానవులలో లింగ నిర్ధారణ ఇది 8వ యూనిట్. మనం అంతకుముందు ఈ 10వ తరగతి జీవశాస్త్రంలో మొత్తం 10 యూనిట్లు ఉంటాయని తెలుసుకున్నాం కదా. ఫస్ట్ పోషన్ నుంచి లాస్ట్ సహజ వనరుల దాకా మొత్తం 10 యూనిట్లు ఉన్నాయి. 10 యూనిట్లు కూడా చాలా సులభంగా మనం తెలుసుకోవచ్చు, నేర్చుకోవచ్చు. ఈరోజు మనము 8వ యూనిట్లోని 8వ యూనిట్ అనువంశికత యూనిట్. దాన్ని ఇంగ్లీష్లో హెరిడిటీ అంటాం. ఆ హెరిడిటీ అనువంశికత యూనిట్లోని ఒక చిన్న కాన్సెప్ట్, ఒక చిన్న విషయాన్ని మనం నేర్చుకుంటాం. అదేంటంటే sex determination in human being, మానవులలో లింగ నిర్ధారణ. లింగ నిర్ధారణ అంటే ఏంటంటే ఆడ అమ్మాయా అబ్బాయా. ఒక స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె ఆడబిడ్డని కానీ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ప్రసవిస్తుంది. అయితే ఇక్కడ ఆడబిడ్డ పుట్టడానికి మగబిడ్డ పుట్టడానికి ఎవరు కారణం, who determine, ఎవరు కారణం అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మనకు వచ్చిన లక్షణాలు మొత్తం కూడా తల్లిదండ్రుల నుంచి వస్తున్నాయి. ముఖ్యంగా క్రోమోజోమ్స్ నుంచి వస్తాయి, క్రోమోజోమ్స్. కాబట్టి తల్లిదండ్రుల నుంచి మనకేంటి అనువంశిక లక్షణాలు వస్తూ ఉంటాయి. ఈ యొక్క లక్షణాలు రావడానికి కారణం ఎవరంటే కేంద్రకంలో ఉన్న క్రోమోజోములు. కేంద్రకంలో ఉన్న క్రోమోజోములు మీకందరూ తెలుసు. చాలామంది ఇప్పుడు కూడా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, తప్పుగా రాస్తున్నారు. ఏంటంటే లైంగిక క్రోమోజోమ్స్ ఎక్కడుంటాయి మన దేహంలో అంటే చాలామంది ఏం రాస్తారంటే లైంగిక అవయవాలు రాస్తారు, ప్రత్యుత్పత్తి అవయవాలు అంటారు, లేదా సంయోగ బీజాలు అంటారు. ఇలా వాళ్ళు, లేకపోతే అండాశయం అంటారు, లేకపోతేనేమో ముష్కాలు అంటాం. కాదు, మన దేహంలోని అన్ని కణాలలో ఏముంటాయంటే 23 జతల క్రోమోజోమ్స్ ఉంటాయి. ఆ 23 జతల్లో 22 జతలేమో వాటిని మనం ఆటోజోమ్స్ అంటాం, శారీరక క్రోమోజోమ్స్ అంటాం. ఒక జత మాత్రము వాటిని మనం అంటే లైంగిక క్రోమోజోమ్స్ అంటాం. ఒక జత లైంగిక క్రోమోజోమ్స్. లైంగిక క్రోమోజోమ్స్ మన దేహం మొత్తం ఉంటాయి. దేహంలోని అన్ని కణాల్లో ఉన్న కేంద్రకంలో ఉంటాయి అన్నమాట. ఏంటి? లైంగిక క్రోమోజోమ్స్. శారీరక క్రోమోజోమ్స్ నేను ఏం చెప్పాను, మనం కేంద్రకంలో మొత్తం ఎన్ని క్రోమోజోమ్స్ ఉంటాయి? 23 జతలు ఉంటాయి. 23 పేర్స్, 23 జతలు. 23 జతల్లో 22 జతలేమో వాటిని ఏమంటాం? ఆటోజోమ్స్ అంటాం, శారీరక క్రోమోజోమ్స్. ఈ శారీరక క్రోమోజోమ్స్ ఆడవాళ్ళలో మగవాళ్ళలో షేప్లో కానీ నిర్మాణంలో కానీ ఒకేలాగా ఉంటాయి. వాటిని ఏమంటే శారీరక క్రోమోజోమ్స్, వాటిని ఆటోజోమ్స్ అంటాం. ఆ నెంబర్ మారదు, వాటి షేప్ మారదు. అదేవిధంగా ఇంకొక పేరు ఉంటుంది, ఇంకో పేరు ఉంటే అప్పుడు 22 + 1 పేరు, 23 పేర్స్ అయితే కదా, 23 జతలు అయితే కదా. ఇంకొక జతలో ఉన్నట్టు క్రోమోజోమ్స్ ఆడవాళ్ళు మగవాళ్ళు వేరుగా ఉంటాయి. వీటిని మనం ఏంటంటే లైంగిక క్రోమోజోమ్స్ అంటాం. మగవాళ్ళు ఏముంటాయంటే XY ఏముంటాయి? లైంగిక క్రోమోజోమ్స్, లైంగిక క్రోమోజోమ్. సో ఇది X, ఇది వై, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది X chromosome, ఇది why chromosome. ఇవేంటి? లైంగిక క్రోమోజోమ్స్. ఎక్కడ ఉంటాయి? మగవాళ్ళు ఉంటాయి, తండ్రిలో ఉంటాయి, పురుషుల్లో ఉంటాయి, బాలుల్లో ఉంటాయి అన్నమాట. ఏంటి కణాల్లో ఏముంటాయి? XY ఏంటి? లైంగిక క్రోమోజోమ్స్. ఇవి ఎక్కడ ఉంటాయి? శరీరంలోని అన్ని కణాల్లో ఉంటాయి. అంతేగాని ప్రత్యుత్పత్తి భాగాల్లో మాత్రం కాదు, అన్ని కణాల్లో ఉంటాయి లైంగిక క్రోమోజోమ్. అదేవిధంగా ఆడవాళ్ళలో, స్త్రీలలో, తల్లిలో, అమ్మాయిల్లో, బిడ్డల్లో, ఆడబిడ్డల్లో ఏముంటాయంటే అన్ని కణాల్లో ఏముంటాయి? లైంగిక క్రోమోజోమ్స్ ఉంటాయి. అవి XY రెండు ఒకేలా ఉంటాయి. సారీ, XX రెండు కూడా ఒకేలా ఉంటాయి. XX. అదే పురుషుల్లో XY, అబ్బాయిల్లో XY, అమ్మాయిల్లో XX. So వీటి ఏమంటాం మనం? లైంగిక క్రోమోజోమ్స్ అంటాం. యుక్త వయసు వచ్చిన తర్వాత మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు అయితేనేమో శుక్ర కణాలని విడుదల చేస్తారు ముష్కాల నుంచి. అదే స్త్రీలో ఏముంటుంది? అండాశయం ఉంటుంది. అండాశయం నుంచి అండాలు విడుదలవుతాయి. ఇవేంటి? ఏకస్థితిలో ఉంటాయి, హ్యాప్లాయిడ్ అన్నమాట. ఈ యొక్క శుక్ర కణాలు అనేవి మగవాళ్ళు రెండు రకాలైన శుక్ర కణాలను ఏం చేస్తాయంటే విడుదల చేస్తాయి ముష్కాలు. ఆడవాళ్ళ యొక్క అండాశయము ఒక రకమైనటువంటి ఏంటి సంయోగ బీజాలని ఉత్పత్తి చేస్తాయి. అదేంటంటే దాన్ని ఎగ్ అంటాం, అయితే అండం అంటాం. అండం ఎప్పుడు కూడా ఏంటి హ్యాప్లాయిడ్ ఏకస్థితి కండిషన్ ఉంటుంది. అంటే క్షయకరణ విభజన జరుగుతుంది అనమాట. ఇక్కడ రిప్రొడక్టివ్ ఆర్గాన్స్లో జరిగి ఏంటంటే ఇక్కడ ఏం ఏర్పడతాయి? మగవాళ్ళలో శుక్ర కణాలు ఏర్పడతాయి, వీటిని సంయోగ బీజాలు అంటాం, బీజ కణాలు అంటాం. ఆడవాళ్ళు ఏంటి? అండం, ఆ అండాలు, వీటి ఏమంటాం? బీజ కణాలు. ఇవి కూడా ఏంటి? హ్యాప్లాయిడ్ ఏకస్థితి కండిషన్ ఉంటాయి. అంటే అక్కడ ఒక క్రోమోజోమ్ అంటే లైంగిక క్రోమోజోమ్ ఒకటే ఉంటుంది.
పురుషులు కూడా ఏం చేస్తారంటే రెండు రకాలైన శుక్రకణాలను వాళ్ళు విడుదల చేస్తారు. ఒక రకమైన శుక్రకణంలో ఏముంటాయి? 22 ఏముంటాయి? ఆటోజోమ్స్ ఉంటాయి, శారీరక క్రోమోజోమ్ ఉంటాయి. ఒకటి ఏంటి? సెక్స్ క్రోమోజోమ్ ఉంటుంది. అది ఎక్స్ ఉండొచ్చు, వై ఉండొచ్చు. అంటే రెండు రకాలైన స్పర్మ్స్ అనేవి శుక్రకణాలని పురుషులు విడుదల చేస్తారు. దాంట్లో సగమేమో క్రోమోజోమ్స్లో 22 ఏముంటాయి? శారీరక క్రోమోజోమ్ ఉంటాయి, ఒక ఎక్స్ ఉంటుంది. ఇంకో రకమైన క్రోమోజోమ్లో ఇంకో రకమైన అంటే శుక్రకణాల్లో 22 ఏముంటాయి? శారీరక క్రోమోజోమ్ ఉంటాయి, ఒక ఏంటి లైన్ క్రోమోజోమ్, అది వై ఉంటుంది. కాబట్టి పురుషులు రెండు రకాలైన శుక్రకణాలను విడుదల చేస్తారు. అదే స్త్రీలైతే ఒక రకమైన అంటే అండాన్నే వాళ్ళు ఎప్పుడు విడుదల చేస్తారు. ఆ అండం కూడా ఏకస్థితిగా ఉంటుంది. దాంట్లో 22 ఏముంటాయి? ఆటోజోమ్స్, శారీరక క్రోమోజోమ్ ఉంటాయి. ఒకటేమో లైన్ క్రోమోజోమ్, అదే మనకి ఎక్స్. ఇప్పుడు చూడండి, ఆ ఫలదీకరణం జరిగేటప్పుడు ఆ పుట్టే ఆ బిడ్డ ఆడబిడ్డ మగబిడ్డ, బేబీ గర్లా బేబీ బాయ్ అని ఎవరు ఇక్కడ డిసైడ్ చేస్తారు? Who determine the sex of a baby? ఎవరు దీనికి కారణం అంటే తండ్రి. ఎందుకంటే తండ్రి నుంచి మనకి ఎన్ని వస్తాయి? రెండు రకాలైన శుక్రకణాలు విడుదల చేస్తాం. ఇప్పుడు ఉదాహరణకి ఇది శుక్రకణము, ఇది అండము. శుక్రకణము అండం కలిస్తేనే విన్నామంటాం బీజ కణాలు అంటాం. ఈ సంయోగ బీజాలు కలిస్తేనే సంయుక్త బీజం ఏర్పడుద్ది. అంటే స్పర్మ్ ఓం కలిస్తే జైగోట్ ఏర్పడుద్ది. సంయోగ బీజాల కలయిక ద్వారా ఏమవుద్ది? సంయుక్త బీజం ఏర్పడుద్ది, జైగోట్ ఏర్పడుద్ది. ఇప్పుడు ఈ స్పర్మ్ వెళ్ళేసి ఇక్కడ ఏంటి అండంతోని ఫలదీకరణం చెందితే ఏమవుతుంది? ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 22 ఆటోజోమ్స్ ఉన్నాయి, జతలు కాదు 22. ఇది హ్యాప్లాయిడ్ ఎక్స్దిగా. అదేవిధంగా ఒకటే ఎక్స్ క్రోమోజోమ్ ఉంది, లైన్ క్రోమోజోమ్. ఇక్కడ ఉంది తల్లిలో 22 ఆటోజోమ్స్ ఉన్నాయి, శారీరక క్రోమోజోమ్, ఒక ఎక్స్ ఉంది. ఈ ఎక్స్ ఎక్స్ కలిసి ఏమవుద్ది? రెండు ఎక్స్లు అయింది. ఎక్స్ ఎక్స్ కలిస్తే రెండు ఎక్స్ అయింది. తర్వాత 22 ఏమున్నాయి? తల్లి కాడి నుంచి వచ్చిన ఆటోజోమ్స్ ఉంటాయి, 22 ఉంటాయి, తండ్రి కాడి నుంచి వచ్చిన శారీరక క్రోమోజోమ్ ఉంటాయి. మొత్తం ఏంది ఇక్కడ ఏర్పడేది ఏంటి? సంయుక్త బీజం. సంయుక్త బీజం ఉంటే మొత్తం 44 ఆటోజోమ్స్ ఉన్నాయి, ఒక జత ఏమున్నాయి? ఆలోజోమ్స్ ఉన్నాయి, ఏంటి? లైన్ క్రోమోజోమ్. కాబట్టి ఇక్కడ ఈ సంయుక్త బీజము తర్వాత శిశువుగా ఏ శిశువు మారుతుందంటే ఇక్కడ అన్నమాట అమ్మాయిగా మారుద్ది. అంటే అమ్మాయి ఎందుకు అయిందంటే ఇక్కడ రెండు ఏమున్నాయి? లైంగిక క్రోమోజోమ్స్ XX ఉన్నాయి. కాబట్టి బిడ్డ ఆడబిడ్డ పుట్టడానికి కారణం ఎవరు? తండ్రి. అదేవిధంగా ఇక్కడ శుక్రకణం వెళ్ళి ఈ అండంతో కలిస్తే ఏమైంది చూడండి. ఈ శుక్రకణం కూడా ఎక్స్ది కదా, 22 ఉన్నాయి, శారీరక క్రోమోజోమ్ ఉన్నాయి. ఏంటి ఒకటే ఉంది ఆలోజోమ్, దాని ఏమంటాం? లైంగిక క్రోమోజోమ్. ఇక్కడ ఈ అండంలో ఏముంది? ఈ అండంలో ఉంది. ఇక్కడ ఈ అండంలో కూడా 22 ఉన్నాయి, ఆటోజోమ్స్ ఉన్నాయి, ఒక ఏంటి ఎక్స్ ఉంది. ఆటోజోమ్స్ అంటే ఏంటి? శారీరక క్రోమోజోమ్. కలిస్తే ఏమైంది?
22 ఆటోజోమ్స్ ఎక్కడి నుంచి? తండ్రి నుంచి. 22 ఆటోజోమ్స్ తల్లి నుంచి. అంటే అండంలో ఏమున్నాయి? 22 ఆటోజోమ్స్ ఉన్నాయి, శారీరక క్రోమోజోమ్ ఉన్నాయి. అదేవిధంగా శుక్రకణం కూడా 22 ఆటోజోమ్స్ ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి శుక్రకణం, ఈ శుక్రకణంలో ఏముంది? ఆలోజోము, లైన్ క్రోమోజోము why ఉంది. ఇక్కడ ఏముంది? ఎక్స్ ఉంది. కాబట్టి అప్పుడేంటి? XY. కాబట్టి XY ఏంటండి? సో XY కనుక జైగోట్లో సంయుక్త బీజాలు ఉంటే ఆ జైగోటు ఎలా అంటే మగబిడ్డ పుట్టడానికి అవకాశం ఉంది. మగవాళ్ళు చెప్పుకున్నాం కదా XY కాబట్టి ఇక్కడ XY chromosomes ఉన్నాయి. ఆ యొక్క సంయుక్త బీజం తర్వాత అది బిడ్డగా పెరుగుద్ది తల్లి గర్భంలో. ఆ పుట్టిన తర్వాత ఆ బిడ్డ ఏంటంటే బేబీ బాయ్గా అంటే అబ్బాయిగా పుట్టడానికి అవకాశం ఉంది. ఈ విధంగా తండ్రి యొక్క క్రోమోజోముల్లో ఉన్నటువంటి లైంగిక క్రోమోజోముల ద్వారానే ఏంటి ఆడబిడ్డ కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మనం ఏం నేర్చుకున్నామంటే మానవులలో లింగ నిర్ధారణ గురించి రాయండి అంటాడు. అప్పుడు మీరేం చేస్తారు? ఈ యొక్క మొత్తం ఫ్లో చార్ట్ గీసి దీన్ని మొత్తం కూడా మీరు విశదీకరించాలి. విశదీకరిస్తే మీకు మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంది. ఇది చాలా ఈజీ ఏంటి సబ్జెక్ట్ టాపిక్. ఇప్పుడు చెప్పండి, కొన్ని ప్రశ్నలు అడుగుతా. పురుషులలో ప్రతి కణంలో ఎన్ని క్రోమోజోమ్స్ ఉంటాయి? కేంద్రకంలో 23 జతలు. స్త్రీలలోని కణాల్లో ఎన్ని క్రోమోజోమ్ ఉంటాయి? 23 జతలు ఉంటాయి. మరి స్త్రీలు పురుషులు వేరు. మరి పురుషులలో ఉన్న కేంద్రకంలో అంటే ఏంటి క్రోమోజోమ్స్, స్త్రీల్లో ఉన్నటువంటి కేంద్రంలో క్రోమోజోమ్స్ వేరు ఉంటాయి. ఏంటంటే ఇక్కడ 23 ఉన్నాయి, ఇక్కడ 23 జతలు ఉన్నాయి. 22 జతలు పురుషులేమో ఉన్న వాటినేమో శారీరక క్రోమోజోమ్, తల్లి కూడా 22 జతలు ఉంటాయి. వాటిని మనం అంటే శారీరక క్రోమోజోమ్. అంటే ఈ యొక్క 22 జతలు మగవాళ్ళు ఆడవాళ్ళు ఉంటాయి. వాటిని అంటే వాటి యొక్క స్ట్రక్చర్ ఏమాత్రం కూడా మారదు, ఒకేలాగా ఉంటాయి. వాటిని ఏమంటే శారీరక క్రోమోజోమ్స్ అంటాం. కానీ ఇంకొక జత ఉంది చూసినారు, 23వ జత, అది మాత్రం మగవాళ్ళు ఉంటాయి, XY ఏంటి క్రోమోజోమ్స్ ఉంటాయి. వాటిని మనం ఏంటంటే లైంగిక క్రోమోజోమ్ అంటాం. ఆడవాళ్ళు ఏముంటాయి? XX ఉంటుంది. వాటిని ఏమంటాం? లైంగిక క్రోమోజోమ్. అంటే ఇక్కడ ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ ఒక తల్లి ప్రసవించిందంటే దానికి కారణం ఎవరంటే, ఆ సెక్స్కి కారణం ఎవరంటే మగవాళ్ళే, అంతేగాని తల్లి కాదు. కాబట్టి ఆ యొక్క విషయాన్ని, ఈ విషయాన్ని మనం ఈరోజు ఏంటి క్లుప్తంగా మొత్తం డీటెయిల్గా నేర్చుకున్నాము. మానవుల్లోని లింగ నిర్ధారణ గురించి రాయనంటే మీరు ఈ ఫ్లో చార్ట్ వేసి రాయవలసిన అవసరము ఉంటుంది.